నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయం పదమూడవ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. దేవా, నాకు ప్రత్యేకంగా ఒక మాట దయచేయని అడుగుతున్నావు. దేవుడు నీ ప్రార్థన ఆలకించాడు. పరిశుద్ధాత్మ దేవుడు పరలోకము నుండి ఈరోజు ఈ ప్రార్థనా శక్తి అనే ఈ ప్రోగ్రాం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నాను. చూడండి, రాజుల మొదటి గ్రంథము మూడో అధ్యాయము పదమూడవ వచనం. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. ఫస్ట్ కింగ్స్, చాలా బాగుంది కదా, సంతోషంగా ఉందా? రాజుల మొదటి గ్రంథం First Kings chapter three verse thirteen. ఎందుకు మీరు నవ్వుతున్నారు అనేది కూడా నాకు అర్థమైంది. ఎందుకంటే నా మనసులో ఉన్నది దేవుడు ఎలా గ్రహించాడు. నా నిజంగా నేను ఎప్పుడు ఏం అడగను, నేను దేవా ఈ స్థితిలో నన్ను సంతృప్తిగా ఉంచు అని అడుగుతున్నాను. కానీ ఎప్పుడు నాకు బంగారం ఇయ్యి అది అని అడగలేదు. అయినా దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు అని అనుకుంటున్నావా? పరలోకమందున్న దేవుడు నువ్వు అడగకపోయినా దేవా ఈ పులుసుతో ఈ ముద్ద దిగితే చాలు, మా అప్పులు తీరిపోతే చాలయ్యా, ఇంకేం వద్దు బాబు, అప్పు లేకుండా ఉంటే వడ్డీ కట్టకుండా ఉంటే అదే గొప్ప భాగ్యం అని అనుకుంటున్నావు కదా. నువ్వు ఇంకా అంతకంటే ఎక్కువ అడగలేదు. నా అప్పులు తీరిపోతే చాలు, నాకు ఇంకొక పదివేలు రూపాయలు ఇన్కమ్ వస్తే చాలు, ఇంకొక ఒక ట్వంటీ థౌజండ్ వస్తే చాలు, నా పిల్లలు ఫీజులు కట్టాలి, హౌస్ రెంట్ కట్టుకోవాలి. కొందరు కొన్ని సమయాలు ఏమని అనుకుంటారంటే నాకు ఒక ఓన్ హౌస్ ఉంటే చాలు.